Hi hello friends, welcome to my channel. నేను మీ రబ్బాని. ఫ్రెండ్స్, ఈరోజు టాపిక్ ఏంటంటే అతి తక్కువ తూకంలో ఫ్యాన్సీ మోడల్ మిషన్ పట్టాల గురించి అయితే నేను వీడియోలో ఎక్స్ప్లెయిన్ చేయబోతున్నాను. ఫ్రెండ్స్, ముందుగా మన ఛానల్ కొత్తగా ఎవరైనా చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే బెల్ సింబల్ని క్లిక్ చేయండి. అలా చేయడం వల్ల నేను పెట్టే మంచి మంచి జ్యువెలరీ రిలేటెడ్ వీడియోస్ మీ దాకా చేరుతాయి. ఆ ఇన్ఫర్మేషన్ మీకు ఫ్యూచర్లో చాలా యూజ్ అవుతుందని చెప్పి అనుకుంటున్నాను. Let's start our video. Friends, ఇప్పుడు మీరు చూస్తున్నది ఈ వచ్చేటప్పటికి ఫ్యాన్సీ పట్టాలు. వీటి తూకాలు మనం చూసుకున్నట్లయితే చాలా తక్కువ తూకంలో లైట్ వెయిట్లోనే మనకు చాలా తక్కువ కాస్ట్లో అయితే రావడం జరుగుతుంది. ప్రజెంట్ అయితే చాలా ట్రెండీగా నడుస్తున్నాయి ఫ్రెండ్స్. ఇవి అయితే చాలా చక్కగా మనకు చాలా రకాల డిజైన్స్ అయితే మనకు అవైలబుల్గా ఉన్నాయి. అట్లాగే వీటి తూకాలు మనం చూసుకున్నట్లయితే 20 గ్రాముల కాడ నుంచి 40-45 గ్రాముల లోపు తక్కువ వెయిట్లోనే రావడం జరుగుతుంది. ప్రజెంట్ సిల్వర్ కాస్ట్ వచ్చేటప్పటికి 10 గ్రాముల రేట్ వచ్చేటప్పటికి 900 రూపాయలు అయితే ఉంది. ఈ కాస్ట్ పెరగడం వల్ల మనకు ఏంటంటే ఈ పట్టీలు అనేవి తక్కువ తూకంలో రావడం, తర్వాత మనకు లైట్ వెయిట్లో ఉండటం వల్ల ఎక్కువగా వీటిని లైక్ చేయడం అయితే జరుగుతుంది. అట్లాగే ఈ వీడియోలో మనం వీటి తూకాలు మరియు వాటి కాస్ట్ గురించి అయితే మనం తెలుసుకుందాం. ఫస్ట్ మనం చూసుకున్నట్లయితే ఈ మోడల్ వచ్చేటప్పటికి చాలా ట్రెండీగా నడుస్తుంది ఫ్రెండ్స్. ఇదైతే చాలా చక్కగా అంటే సన్నగా రౌండ్ తాడు లాగా అయితే రావడం జరిగింది. చైన్ వచ్చేటప్పటికి మధ్య మధ్యలో మనకు కాసికాయ గుళ్ళు టైప్లో మధ్యలో మధ్యలో మనకు గుళ్ళు అయితే కనబడతా ఉన్నాయి. తర్వాత పూసలు అంటే కలర్ పూసలు వీటికి అయితే యాడ్ చేయడం అయితే జరిగింది. చాలా ట్రెండీగాను చాలా తక్కువ తూకాల్లోనే ఇవి రావడం జరుగుతుంది. వీటి నికర తూకం మనం చూసుకున్నట్లయితే 25 గ్రాముల దాకా వీటి తూకం అయితే రావచ్చు. తర్వాత ఇది వచ్చేటప్పటికి మనకు ఇది కూడా రౌండ్ చైనే ఫ్రెండ్స్. ఇది కూడా తక్కువ తూకంలో లైట్ వెయిట్లోనే. దీనికి వచ్చేటప్పటికి మధ్యలో పూసలు అంటే చైన్కు ఒక పట్టీకి వచ్చేటప్పటికి రెండు చోట్ల మాత్రం మనకు డిజైన్ అయితే కనబడతా ఉంది. కాస్త హెవీ డిజైన్ అయితే ఒకే చోట మనకు కనబడతా ఉంది. మధ్యలో అయితే మనకు గ్రీన్ కలరు, పింక్ కలర్ అయితే మనకు స్టోన్స్ అయితే కనబడతా ఉన్నాయి. వీటి తూకం వచ్చేటప్పటికి 30 గ్రాముల నికర తూకం అయితే అవుతుంది ఫ్రెండ్స్. ముందు మనం 900 రూపాయలు అయితే మనకు 10 గ్రాముల కాస్ట్ అయితే అవుతుంది. ఇప్పుడు నేను చెప్పే తూకాన్ని మీరు మజూరీ యాడ్ చేసుకుంటే మనకు తూకం వచ్చేస్తుంది. మజూరీ వచ్చేటప్పటికి అంటే మేకింగ్ ఛార్జ్ వచ్చేటప్పటికి 150 రూపీస్ యాడ్ చేసుకోండి. ఇది కూడా చాలా ట్రెండీగా అయితే ఉంది ఫ్రెండ్స్. ఇది మనకు చాలా షైనింగ్గా కనబడతా ఉంది. కింద మనకు చూసుకున్నట్టయితే డిజైన్ కూడా చాలా మార్పుగా కనబడతా ఉంది. దీని తూకం కూడా మనకు 30-35 గ్రాముల దాకా తూకం అయితే అవుతుంది. మనం చూసుకున్నట్లయితే వీటికి కూడా మన కింద గవ్వల టైప్లో బెండ్ గొట్టాల్లాగా మనకు కనబడతా ఉన్నాయి. ఇది వచ్చేటప్పటికి మధ్యలో అయితే గజ్జలు అయితే మనకు హ్యాంగ్ అవుతూ ఉన్నాయి. అంటే ప్లెయిన్గా కాకుండా కాస్త గజ్జలుగా వాడుకునేటట్టు వాళ్ళకైతే మాత్రం ఇది చాలా చక్కగా యూజ్ అవుతుంది. ఇదైతే మాత్రం 35 కాడ నుంచి 40 గ్రాముల దాకా తూకం అయితే అవ్వడం జరుగుతుంది. ఇక్కడ మనం చూసుకున్నట్లయితే ఈ మోడల్ కూడా సేమ్ అయితే కనబడతా ఉంది. కాకపోతే డిజైన్ మధ్య మధ్యలో వచ్చే గజ్జెలు కానీ తర్వాత మోడల్ కానీ మార్పు అయితే రావడం జరుగుతుంది. చైన్ మాత్రం ఎక్కువగా మనము ఏ పట్టీలు చూసుకున్నా ఎక్కువగా రౌండ్ చైన్ అయితే మనకు ఇక్కడ చాలా స్పష్టంగా కనబడతా ఉన్నాయి. ఇవి కూడా మనకు చాలా ఎక్కువ రోజులైతే అంటే వీటికి అరుగుదల తక్కువగా ఉండటం వల్ల మనకు ఎక్కువ రోజులైతే రావడం జరుగుతుంది. ఇవి వచ్చేటప్పటికి లావు చైన్ ఫ్రెండ్స్. ఇదైతే మనకు బద్ద చేత ఇది. ఇవి కూడా చాలా చక్కగా గట్టిగా మనకు యూజ్ అవ్వడం జరుగుతుంది. చైన్ కింద వచ్చేటప్పటికి మనకు అక్కడక్కడ మిరియాలు అయితే కనబడతా ఉన్నాయి. మధ్యలో అయితే మనకు ఎనామిల్ డిజైన్ అయితే కనబడతా ఉంది. ఇప్పుడు పైన మనం చూసుకున్న రౌండ్ చైన్ మోడల్ ఇష్టం లేని వాళ్ళు ఈ చైన్ అయితే మనకు చాలా మందంగాను గట్టిగా ఎక్కువ రోజులు అయితే రావడం జరుగుతుంది. ఇదైతే 40-45 గ్రాముల దాకా వీటి తూకం అయితే అవ్వడం జరుగుతుంది ఫ్రెండ్స్. ఇవి కూడా చాలా చక్కగా యూజ్ అవుతాయి. ఇవి వచ్చేటప్పటికి ప్లెయిన్ అంటే డిజైన్ ఏం లేకుండా మనకు గోగతాడు మోడల్లో ప్లెయిన్గా అయితే రావడం జరుగుతుంది. అంటే చాలామంది ఎక్కువగా ప్లెయిన్గా వాడడానికి ఇష్టపడతారు. అలాంటి వాళ్ళ కోసం అయితే ఇది చక్కగా యూజ్ అవుతుంది, చక్కగా వాడుకోవచ్చు. అయితే వీటి తూకం వచ్చేటప్పటికి 20 గ్రాముల తూకం అయితే అవుతుంది. తక్కువ తూకంలో మనకు డిజైన్ ఏం లేకుండా ప్లెయిన్గా కావాలి అనుకుంటే మాత్రం 20 గ్రాముల తూకం కాడ నుంచి అయితే మనం పెట్టుకోవచ్చు. వీటిలోనే మనకు మందం చైన్లు కూడా రావడం జరుగుతుంది. అవైతే మనకు 25 కాడ నుంచి 30 గ్రాముల దాకా అవుతుంది. ఇది కూడా సేమ్ అదే చైన్ ఫ్రెండ్స్. ఇది కాకపోతే కాస్త మందంగా కనబడతా ఉంది, హెవీగా ఉంది. ఇందాక చూసిన మోడలే, కాకపోతే దానికి హ్యాంగింగ్ గజ్జలు అయితే లేవు. దీనికైతే మనకు అక్కడక్కడ గజ్జలు అయితే మనకు కనబడతా ఉన్నాయి. ఫ్రెండ్స్ చూశారు కదా, ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. అట్లాగే మన ఛానల్ కొత్తగా ఎవరైనా చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాంటి మరిన్ని మంచి మంచి వీడియోస్తో మీ ముందుకు రాగలను. Please support my channel, please subscribe my channel. Thanks to all.